నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన ప్రజల చుట్టూ ఉంటాడంట, ఒక ప్రాకారంలాగా. మామూలు ప్రాకారం కాదంట. సెంట్రల్ జైలుకు, కొన్ని జైల్స్కు మనం చూస్తే ఆ చుట్టూ ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ పెడతారండి. ఎలక్ట్రిక్ ఫెన్స్ ఫెన్సింగ్ పెట్టి ఆ గోడ పైన కొన్ని ఎలక్ట్రిక్ వైర్స్ ఉంటాయి. ప్రతి సమయంలో ఆ కరెంట్ ఆన్ చేసి పెడతారు. ఎందుకంటే ఎవరైనా కనుక జైల్లో ఉన్నవారు తప్పించుకొని బయటకు వెళ్ళాలని ప్రయత్నం చేసినప్పుడు కరెంట్ షాక్ కొడుతుంది. సో కరెంట్ వైర్స్ ఉంటే వారు భయపడి జైల్లో నుంచి బయటకు తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయరని. కానీ ఎలక్ట్రిక్ ఫెన్స్ ఫెన్స్ కంటే ఇంకా ప్రొటెక్టివ్ ఫెన్స్ ఏంటంటే ఫైర్ ఫెన్స్, అగ్ని ప్రాకారం. దేవుని అగ్ని ఎంత గొప్పదంటే, దేవుని అగ్ని అది మండుతూ ఉంటది, మనల్ని కాల్చదు, మన చుట్టూ ఉంటది ఒక మండు.